అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ నైంటీ నైన్ విందాం. శ్రావ్య ఏ సమాధానం చెప్పకుండా ముఖం పక్కకు తిప్పుకోవడంతో హర్ష ఆమె చెంపలను పట్టుకుని తన వైపుకు తిప్పుకుని, ఏ మెంటల్, నన్ను వదిలి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యావా ఏంటి అని అడిగాడు కోపంగా. శ్రావ్య తన మీద నుంచి హర్షను తప్పించి లేచి కూర్చుని మోకాలు చుట్టూ చేతులు వేసుకుని అలానే మౌనంగా కూర్చోవడంతో హర్ష కూడా లేచి, చూడు బంగారం, నాకు కూడా తెలుసు ఈ ఆషాఢంలో అత్తాకోడలు ఒకే ఇంట్లో ఉండకూడదని. కానీ పదిహేను రోజులు ఉన్నారు కదా ఆల్రెడీ. ఒకవేళ నువ్వు దాని గురించే ఆలోచిస్తే అమ్మ వాళ్ళు వన్ మంత్ ఇక్కడే ఉండిపోమని చెప్పి మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం, లేదంటే మనమే ఇక్కడ ఉందాం, ఏమంటావ్ అని అడిగాడు హర్ష. దాంతో శ్రావ్య, ఇది కూడా నాకు అత్తారిల్లే అవుతుంది భర్తగారు. అత్తయ్య నేను ఒకే చోట ఉండకపోయినా అత్తారింట్లో అయితే ఉండకూడదు నేను. అలా చూస్తే అక్కడే కాదు ఇక్కడ కూడా ఉండకూడదు అంది శ్రావ్య. బా సర్లే, అలా కాకపోతే హైదరాబాద్లో మన గెస్ట్ హౌస్ లేక నా హోటల్ రూమ్లో అయినా ఉందాం. అవి అత్తారిల్లు అవ్వవుగా నీకు. అండ్ అలానే నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఈ ఆషాఢం అయ్యేంత వరకు నేను నీకు దూరంగానే ఉంటాను, సరేనా అన్నాడు హర్ష. అతని మాటలకు శ్రావ్యకి ఏం చెప్పాలో కూడా అర్థం కాక మౌనంగా ఉంటే, అంటే నన్ను వదిలి వెళ్ళాలని డిసైడ్ అయ్యావన్నమాట అన్నాడు హర్ష. అబ్బా, మీకు ఎలా చెప్పాలండి, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలని కాదు. పదిహేను రోజులు ఉన్నాం కదా అంటే ఆషాఢ పౌర్ణమి వరకు మనకు దైవ కార్యానికి సంబంధించిన పనుంది కాబట్టి తప్పలేదు. స్వామీజీ కూడా అదే చెప్పారని చెప్పారు కదా. అలానే మమ్మీ వాళ్ళతో నాకు ఒక వన్ మంత్ అయినా కలిసి ఉండాలని వెళ్తున్నాను అంతే అంది శ్రావ్య. శ్రావ్య మాటలకు హర్ష పక్కకు చూస్తూ, ఏదైతేనే నన్ను వదిలి వెళ్ళడమే అంటారు కదా దాన్ని అన్నాడు కాస్త అసహనంగా. దాంతో శ్రావ్య అతని వైపు తిరిగి అతని గెడ్డం కింద చేయి పెట్టి బతిమాలుతూ, ప్లీజ్ భర్తగారు, నేను వెళ్ళడానికి ఒప్పుకోండి. మా మమ్మీ వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని ఉంది నాకు. మీకు కూడా తెలిసిందే కదా, మన పెళ్లి కాకముందు వన్ అండ్ హాఫ్ ఇయర్గా హైదరాబాద్లోనే ఉంటూ మీ కంపెనీలోనే జాబ్ చేస్తూ అప్పుడప్పుడు డాడీ వాళ్ళని చూడడానికి వెళ్ళేదాన్ని అంతే. కానీ మన మ్యారేజ్ అయినప్పటి నుంచి స్టార్టింగ్లో మన సత్యనారాయణ వ్రతానికి ఒకసారి మాత్రమే కలుసున్నాను వాళ్ళతో. ఆ తర్వాత మీరు ఆ చరిత్రతో డీప్ లవ్లో ఉండడంతో మమ్మీ వాళ్ళని చూడడానికి వస్తానన్నా కూడా మీ గురించి తెలిసిపోతుందని నేనే ఏదో ఒక సాకు చెప్పి వాళ్ళు రానిచ్చేదాన్ని కాదు. మిమ్మల్ని మార్చుకోవడంలో మునిగిపోయి నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కుదిరేది కాదు నాకు. ఆ తర్వాత ఆరు నెలలకు మనం కలిసిపోయిన తర్వాత హనీమూన్కి ఒక రెండు నెలలు, ఆ తర్వాత మన బేబీ పోయిందనుకుని నాకు బేబీ పుడితే ప్రాణగండమని మీరు ఒక వన్ మంత్ నన్ను దూరం పెట్టడం, ఆ తర్వాత చరిత్రతో ఉన్న విలన్ ఎవరో కనిపెట్టడానికి కొన్ని రోజులు మనం విడిపోయినట్టు యాక్ట్ చేయడం, ఆ తర్వాత ఈ ఊరి శాపం పోగొట్టడం కోసం మన గత జన్మ తెలుసుకోవడానికి మనం ఇక్కడికి రావడం, అలా అలా మన పెళ్ళై ఇప్పటికి దగ్గరగా పది నెలలు అయిపోయాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా పేరెంట్స్తో ఫోన్లో మాట్లాడడం తప్ప వాళ్ళతో కలిసి టైం స్పెండ్ చేయడానికి టైమే దొరకలేదు నాకు.
ఇప్పుడు ఈ ఆషాఢం రూపంలో వాళ్ళ దగ్గరకు వెళ్ళడానికి నాకు ఛాన్స్ వచ్చింది. అందుకే ప్లీజ్ భర్త గారు నేను వెళ్ళడానికి ఒప్పుకోండి అని అడిగింది. దాంతో హర్ష ఆమెను తన గుండెలో హత్తుకుని, నాకు అస్సలు పంపాలని లేదే బంగారం, నీకు తెలిసిందే కదా, నీకు నాకు మధ్య మానసికంగానే కాదు శారీరకంగా దూరంగా వచ్చినా కూడా నాకు ఊపిరాడదని. అలాంటిది నువ్వంత దూరం ఆరు వందల కిలోమీటర్లు, అది కూడా అన్ని రోజులకు దూరంగా ఉంటానంటే అప్పుడు నా పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు బంగారం అన్నాడు బాధగా. మరి అలాంటి వారు నన్ను ఏడిపిస్తూ మొన్నటి వరకు ఢిల్లీ వెళ్ళి ఎందుకు కూర్చున్నారు, అప్పుడు ఆడేసిందా తమకు ఊపిరి అని అడిగింది కాస్త చిరుకోపంగా శ్రావ్య. అప్పుడంటే నీకున్న ప్రాణగండానికి, నీకున్న తిక్కకి నిన్ను కాపాడుకోవడం కోసం నాకెంత కష్టంగా ఉన్నా కూడా నీకంత దూరంగా ఉన్నాను అన్నాడు హర్ష. శ్రావ్య అతని ఎదపై ముద్దు పెట్టుకుంటూ, అన్నింటికీ మీ దగ్గర రీజన్స్ ఉంటాయి, వాటిలో మ్యాక్సిమం నాపై ప్రేమ మాత్రమే ఉంటుంది, ఇంక నేనేమనగలను అంటూ, ప్లీజ్ హస్బెండ్ గారు ఒకే ఒక్క నెల, జస్ట్ వన్ మంత్, ఇలా కళ్ళు మూసుకుని తెరిచేలోపు అలా అయిపోతుంది. అయినా ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని కదా, ఎలానో మొదటి ప్రెగ్నెన్సీలో మా లేడీస్ పుట్టింటికి వెళ్ళాలి కాబట్టి దాన్ని ఆషాఢంలో కవర్ చేసేద్దాం, ఎలా ఉంది నా ప్లాన్, సూపర్ కదా హహహా అంటూ తన భుజంపై తనే తట్టుకుంది. దాని హర్ష చిన్నగా నవ్వి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుంటూ, నా తిక్కల వైఫ్ గారు, అమ్మాయిలు ప్రెగ్నెన్సీలో పుట్టింటికి వెళ్ళేది తొమ్మిదో నెలలో లేదా ఐదో నెలలో మాత్రమే, కానీ తమరు ప్రెజెంట్ సెకండ్ మంత్ రన్ అవుతోంది, మరి అలాంటప్పుడు దీన్ని ఎలా కవర్ చేసేస్తారు? ఇప్పుడు వెళ్ళిపోయాను కదా అని నైన్త్ మంత్లో ఇక నేను మీ ఇంటికి వెళ్ళనంటే కాళ్ళు విరగ్గొట్టి మరీ తీసుకెళ్తారు మా అత్తగారు. కనబడేంత సాఫ్ట్ అయితే కాదావిడ, ఎందుకంటే ఇలాంటి సీల్ రాకాస్ పిల్లని కన్నారు కదా అని హర్ష అనడంతో, మిమ్మల్ని అంటూ అతని ఎదపై చిరుదెబ్బలు వేసి అతని చుట్టుకుంటూ కళ్ళు పైకెత్తి, ఇప్పుడు చెప్పండి నేను వెళ్ళడానికి ఒప్పుకుంటున్నారా లేదా మీరు అని అడిగింది శ్రావ్య. ఇక నేనేం చేసినా నువ్వు ఆగమని అర్థమైంది, కానీ ఏం చేస్తాం, ఒప్పుకోక తప్పుతుందా? సర్లే బంగారం వెళ్ళు, నీకు కూడా ఉంటుంది కదా మీ పేరెంట్స్తో టైం స్పెండ్ చేయాలని అన్నాడు హర్ష. అలా హర్ష అనడమే ఆలస్యం, వెంటనే శ్రావ్య thank you భర్తగారు అంటూ గాఢంగా అతని పెదాలను ముద్దాడి వదిలి, త్వరగా తయారవ్వండి, పంచాయతీ టైం అయిపోతోంది అంటూ అతను తేరుకునే లోపే వాష్రూంలోకి తుర్రుమంది. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సుప్రీంకోర్టు వాళ్ళు, ప్రెసిడెంట్ గారు ఆ ఊరి పెద్దల సమక్షంలో పంచాయతీ మొదలైంది. ఆ ఊరి పెద్దలు మాట్లాడుతూ, చూడండి సర్కార్లు, మా ఊరి పొలిమేరలో ఉండే ఖాళీ స్థలాన్ని, దాని మధ్యలో ఉండే దీర్ఘచతురస్రాకార స్థలంతో సహా అంతటినీ హైకోర్టు వాళ్ళు అది మా ఊరి స్థలంగా ప్రకటిస్తూ మా ఊర్లో ఉన్న ఒక్కొక్క ఇంటి చొప్పున ఆ భాగాలు మా ఊరి వారికి పంచడం జరిగింది. పంటలు మాత్రమే పండించగల మా రైతులకు ఆ బీడు భూమితో ఏం చేసుకోవాలో అర్థం కాక అయోమయంలో ఉన్న మా దగ్గరకు ఈ కార్పొరేట్ సార్ వచ్చి అంటూ అక్కడ కాలు మీద కాలేసుకుని టీవీగా కూర్చున్న అభినవ మిత్రను చూపిస్తూ, ఆ భూములను అతనికి రాసిస్తే ఎక్కువ మొత్తంలో మాకు పైసలు ముట్ట చెప్తాం అన్నారు.
అందుకుగాను ఈ ఊరిలో ముప్పై శాతం మంది అందుకు అంగీకరించారు. కానీ డెబ్బై శాతం మంది ప్రజలు మాత్రం అది దేవుని స్థలం అంటూ దాన్ని ఎవరికి ఇచ్చేది లేదంటూ తెగేసి చెప్పారు. దానితో ముప్పై శాతం మందికి ఆ డెబ్బై శాతం వారిపై కోపం వచ్చి వారితో శపించబడిన స్థలం అంటూ వారిని భూములు అమ్మడానికి ఒప్పుకోమంటూ ఒత్తిడి చేస్తుండడంతో ఒకరోజు ప్రెసిడెంట్ గారు పంచాయతీ ఏర్పాటు చేయించి ఆ డెబ్బై శాతం వారితో ఆరు నెలల్లోగా ఆ దేవుని స్థలమని నిరూపించమని, లేని పక్షంలో తమరి స్థలాలు అభినవమిత్ర గారికి రాసిచ్చేయాలంటూ తీర్పిచ్చారు. అయితే ఎల్లప్పుడూ మా ఊరి బాగోగులు చూసుకునేటటువంటి మా ఊరి రాజులు జమీందారులు అయిన విజయవర్ధన్ గారికి కూడా విషయం తెలిసి ఆయన మీ సుప్రీంకోర్టు వారికి అది దేవుని స్థలమని, దాన్ని అభినవమిత్రకే కాదు అసలు ఈ ఊరి ప్రజలకు కూడా ఇచ్చే అధికారం కోర్టు వారికి కూడా లేదంటూ పిటిషన్ వేశారు. దానితో మీ సుప్రీంకోర్టు వారు కూడా విజయవర్ధన్ గారికి అది దేవుని స్థలమని నిరూపించమని మూడు నెలల సమయం ఇవ్వడం జరిగింది. కాబట్టి దేవుని స్థలమా కాదా అని విజయవర్ధన్ గారు కోర్టుకు నిరూపించాల్సిన ఆఖరి రోజు, అలానే డెబ్బై శాతం మంది కూడా తమ స్థలాన్ని అభినవమిత్ర గారికి ఇవ్వాలా వద్దా అని మా ప్రెసిడెంట్ గారు ప్రకటించే ఆఖరి రోజు ఇదే. కాబట్టి మీరిచ్చే తీర్పుపైనే మా ప్రెసిడెంట్ గారి తీర్పు కూడా ఆధారపడింది అన్నారు. దాంతో మేజిస్ట్రేట్ గారు మాట్లాడుతూ, చెప్పండి విజయవర్ధన్ గారు, మీకు మా సుప్రీంకోర్టు వారు ఇచ్చిన సమయం ఈ రోజుతో ముగుస్తుంది. ఇప్పుడు కానీ మీరది దేవుడి స్థలమని నిరూపించలేకపోతే టెంపరీగా హైకోర్టు వారి ఊరి జనానికి ఇచ్చిన స్థలాన్ని ఇప్పుడు పర్మనెంట్గా ఇచ్చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ ల్యాండ్స్ని ఊరి వాళ్ళు ఏం చేసుకుంటారో ఎవరికి ఇచ్చుకుంటారో అనేది పూర్తిగా వారిష్టం అన్నారు. అందుకు విజయ్ గారు మాట్లాడుతూ, ఖచ్చితంగా మెజిస్ట్రేట్ గారు అంటూ, చిన్న గుడిపత్రాలు చూపించు అండంతో ప్రెసిడెంట్ గారు తన మనసులో, ఇంకెక్కడి గుడిపత్రాలు, వాటిని నిన్ననే కాల్చి బూడిద చేసేశాను కదా అనుకుంటూ అభినవ్ మిత్ర వైపు చూసి చిన్నగా నవ్వగా అతను కూడా చిన్నగా నవ్వి హర్ష వైపు చూస్తున్నాడు. ఇంతలో హర్ష సరే డాడ్ అంటూ అక్కడే ఉన్న గుమస్తా వర్మగారిని, వర్మగారు పేపర్స్ ఎక్కడా అని అడగడంతో వర్మగారు తన సంచిలో చేయి పెట్టి చూసి కంగారుగా, అయ్యో గుడిపత్రాలు కనపడడం లేదు చిన్నబాబు గారు అన్నారాయన. దాంతో హర్ష, కనపడకపోవడం ఏంటి వర్మగారు, నేను మీకేగా ఇచ్చి మీ దగ్గర జాగ్రత్తగా ఉంచి ఈరోజు పంచాయతీకి తీసుకురమ్మని చెప్పాను, ఇప్పుడు అడుగుతుంటే కనపడడం లేదని అంటున్నారు, మరీ ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా వర్మగారు అన్నాడు కాస్త అసహనంగా హర్ష. దాంతో వర్మగారు, అయ్యో బాబుగారు, మీరు ఇచ్చిన పత్రాలు ఇందులోనే ఉంచి ఈ సంచినే డైరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చాను, అలాంటివి అలాంటివి సడన్గా ఎలా మాయమైపోయాయో అర్థం కావడం లేదు అన్నాడు ఆయన. దానితో ఆ ఊరి పెద్దలు కూడా, సరిగ్గా గుర్తు తెచ్చుకోండి గుమస్తా గారు, ఎక్కడ పెట్టి మర్చిపోయారో అంటుంటే గుమస్తా గారు నాకేం తెలియదంటూ నిన్న తన కళ్ళు తిరిగి పడిపోయిన చోటే మిస్ అయి ఉండొచ్చు అంటూ చెబుతూ ఉంటే తన పక్కనే ఉన్న హర్షతో శ్రావ్య చిన్నగా, ఏమండే భర్తగారు, ఇప్పటికే చాలా చేసేశారు కానీ ఇక ఆపండి మీ యాక్టింగ్, లేదంటే మేజిస్ట్రేట్ గారు బర్స్ట్ అయిపోయేలా ఉన్నారు, ఒకసారి చూడండి అతని వైపు అంది తను.
ఉండు బంగారం, కాసేపు కన్నింగాళ్ళని ఎంజాయ్ చేయని. మొదట్లోనే వారి ఆశలపై నీళ్లు చల్లేస్తే ఎలా చెప్పు? పాపం పిచ్చోళ్ళు, ఆ ల్యాండ్ తమకు వచ్చేస్తుందన్న ఆనందంలో ఎలా ఉన్నారో చూడు అన్నాడు చిన్నగా నవ్వుతూ హర్ష. ఇక ఆ వెధవలు ఆనందించింది చాలు, కానీ ఇక మీరు చేయాల్సింది చెయ్యండి అంది శ్రావ్య. దాంతో హర్ష సరేనని గుమాస్తా గారిని ఆగమని చెప్పి, మెజిస్ట్రేట్ గారు నాకు మాట్లాడడానికి కొంచెం సమయం ఇస్తే ఆ దేవుని స్థలమని నేను నిరూపిస్తాను అనడంతో మెజిస్ట్రేట్ గారు సరే అన్నారు. దానితో హర్ష thank you sir అంటూ, అందరూ అనుకుంటున్నట్టుగా అది ఖాళీ స్థలం కాదు, ఆ దీర్ఘ చతురస్రాకారంలో ఉన్నది శపించబడిన స్థలం అంతకన్నా కాదు, అదొక గుడి అన్నాడు హర్ష. అది విన్న అందరూ విచిత్రంగా ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ ఉంటే హర్ష మాట్లాడుతూ, అవును మెజిస్ట్రేట్ గారు, అది కేవలం స్థలం మాత్రమే కాదు, ఆ రెక్టాంగిల్ షేప్లో ఇంతకు ముందు గుడి ఉండేది. అది మా వంశస్థులకు మాత్రమే తెలిసినటువంటి రహస్యం. కొన్ని అనివార్యాల కారణంగా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆ గుడి అంతర్ధానం అయిపోయింది. దానితో ఆ గుడి యొక్క చార్లు అలానే ఉండిపోయి, దానితో మా పూర్వీకులు ఆ పవిత్ర స్థలం ఎవరి వశం కాకూడదని, ఆ పవిత్ర స్థలంలో ఎవరూ అడుగు పెట్టకుండా ఎటువంటి చెడు కార్యాలు చెయ్యకుండా ఉండడానికి మా పెద్దలు దాన్ని చాలా పవిత్రమైన దేవుని స్థలంగా, అందులోకి ఎవరు అడుగుపెట్టినా అది వారి కుటుంబానికే మంచిది కాదంటూ ప్రచురిస్తే కొంతమంది మూర్ఖులు అది శపించబడిన స్థలంగా ప్రచురించారు. దానితో దేవుని మీద భక్తున్న అందరూ అది దేవుని స్థలంగా, భక్తి లేని మూర్ఖులు అది శపించబడిన స్థలంగా నమ్ముతూ వచ్చారు. అయితే సంవత్సరం క్రితం హైకోర్టు వారు అది దేవుని స్థలమో కాదో అనేది నిర్ధారణ లేకపోవడంతో టెంపరీగా ఆ స్థలాన్ని మా ఊరి ప్రజలకు ఇవ్వడం జరిగింది. అయితే గొప్ప business man and prime minister గారి తమ్ముడైనటువంటి అభినవ్ మిత్ర గారికి తను పెట్టాలనుకున్న ఫ్యాక్టరీకి ఆ స్థలం బాగుంటుందని అనిపించి మా ఊరి ప్రెసిడెంట్ గారిని ఆశ్రయించడంతో ఆయన పంచాయతీ ఏర్పాటు చేయించి మనకెందుకు పనికిరానటువంటి ఆ భూములను ఆ కార్పొరేట్ వ్యక్తికి రాసిచ్చేస్తే చాలా ఎక్కువ మొత్తంలో మనకు డబ్బు లభిస్తుందని చెప్పడంతో ఈ ఊరిలో ఉండే డెబ్బై శాతం మంది ప్రజలు అందుకు నిరాకరించారు. దానితో మా ప్రెసిడెంట్ గారు ఈ రోజు గడువు పెట్టి ఈ లోపు ఎప్పుడైనా ఆ ముప్పై శాతం మంది అది శపించబడిన స్థలమని నిరూపించినా, లేకపోతే డెబ్బై శాతం మంది ఈ రోజులోగా దేవుని స్థలమని నిరూపించలేకపోయినా అప్పుడు ఆ డెబ్బై శాతం మంది కూడా తమ భూములు రాసిచ్చేయాలని చెప్పారు. అయితే నిన్న ఈ ఊరి పెద్ద పూజారి గారి కొడుకే స్వయంగా శపించబడిన స్థలమని చెప్పడం జరిగింది. దానితో నిన్ననే మా ప్రెసిడెంట్ గారు తీర్పు చెప్పేయాలి, కాకపోతే ఈ రోజు మీరు వచ్చి మీ తీర్పు చెప్పేంత వరకు ఆగమని మా నాన్నగారు అడగడంతో ఆయన ఆగారు. సో ఇప్పుడు మేము ఆ దేవుని స్థలమని నిరూపిస్తే ఇక దేవుని స్థలంగా మీరు డిక్లేర్ చేయడం జరుగుతుంది. లేకపోతే ఆ స్థలం శాశ్వతంగా మా ఊరి వాళ్ళది అయిపోయి ఆ తర్వాత మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ఈ స్థలాన్ని అదిగో అక్కడ కూర్చునున్నారే మహానుభావులు అని సాగదీస్తూ అభినవ్ మిత్రా వైపు చూపిస్తూ ఆయనకి ఇచ్చేయాల్సి ఉంది అన్నాడు హర్ష.
దాంతో మెజిస్ట్రేట్ గారు, మేము ఇంతకుముందు చెప్పినట్టుగానే ఒకవేళ మేము ఆ స్థలాన్ని పర్మనెంట్గా ఈ ఊరి ప్రజలకు ఇచ్చేస్తే ఆ తర్వాత మీ ఊరి వాళ్ళు దాన్ని ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారనేది పూర్తిగా వాళ్ళ ఇష్టం, దానికి మేము ఏమాత్రం అడ్డు చెప్పం అని మెజిస్ట్రేట్ గారు అనడంతో, చెప్పాలి మెజిస్ట్రేట్ గారు, ఖచ్చితంగా అడ్డు చెప్పాలి, అది కూడా ఈ అభినవ మిత్రాలకు ఆ స్థలాన్ని ఇవ్వకుండా మీరే అడ్డు చెప్పాలి అని హర్ష అనడంతో అభినవమిత్ర హర్ష వైపు కోపంగా చూస్తున్నాడు. ఇంతలో మెజిస్ట్రేట్ గారు, ఒకసారి మేము అవి ఊరి ప్రజల స్థలంగా డిక్లేర్ చేసేస్తే వాళ్ళని కాదనే రైట్స్ మాకుండవు మిస్టర్ హర్ష అన్నారాయన. ఇవ్వద్దనే రైట్ మీకు లేకపోయినా ఇవ్వకూడదనే అథారిటీ మీకు ఉంటుందిగా మెజిస్ట్రేట్ గారు అని హర్ష అనడంతో మెజిస్ట్రేట్తో పాటు అక్కడ ఉన్న అందరూ అయోమయంలో పడ్డారు, అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో అర్థం కాక. అభినవమిత్ర తన మనసులో గుడి పత్రాలు లేకపోయేసరికి వీడితో ప్లాన్ చేసినట్టుగా ఉన్నాడు అనుకుంటూ హర్ష వైపు చూస్తున్నాడు కాస్త కోపంగా. ఇంతలో హర్ష శ్వేతగారు అని పిలవడంతో శ్వేత ముందుకొచ్చి హర్షకు ఒక ఫైల్ ఇచ్చింది. దాంతో శ్రావ్య తన మనసులో, ఇదేంటి శ్వేత ఏదో ఫైల్ ఇచ్చింది ఆయనకు, నేను శ్వేతను మీట్ అయింది మార్నింగే కదా, ఈలోపు వీళ్ళిద్దరి మధ్య ఇంత కమ్యూనికేషన్ అండర్స్టాండింగ్ ఎప్పుడు జరిగింది అనుకుంటూ అయోమయంగా చూస్తోంది. హర్ష ఫైల్ మెజిస్ట్రేట్ గారు చేతికిచ్చి, ఒకసారి వాటిని పరిశీలించిన మెజిస్ట్రేట్ గారు అంటూ తను మాట్లాడుతూ, top most V I P business magnate prime minister గారు తమ్ముడైనటువంటి ఈ అభినవ్ మిత్ర గారు ఇండియా వైడ్గా అసలు ఎక్కడా ఖాళీ స్థలమే లేనట్టుగా ఈ ఊర్లో మాత్రమే ఫ్యాక్టరీ పెట్టాలని, మా ఊరి జనానికి ఎంత డబ్బైనా ముట్టజెప్పైనా సరే అక్కడే ఫ్యాక్టరీ ఎందుకు పెట్టాలనుకుంటున్నారు అనేది నాకు అర్థం కాలేదు. అందుకే ఆయన మీద నాకు డౌట్ వచ్చి ఆయన పెట్టాలనుకున్న కెమికల్ ఫ్యాక్టరీ గురించి రీసెర్చ్ చేయమని చెప్పి ఇండియాలోనే టాప్ సైంటిస్ట్ అయినటువంటి ప్రొఫెసర్ ఆనంద్ గారికి అభినవ్ మిత్ర గారు ఇంతకు ముందే పేపర్ వర్క్ కోసం రిజిస్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేసినటువంటి ఆ కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఫార్ములాస్ అండ్ ప్లానింగ్స్ అన్నీ కూడా ఈ జిల్లా కలెక్టర్ గారి సహాయంతో కలెక్ట్ చేసి ఆయనకి ఇచ్చాను. అవి చూసిన ఆయన ఆ రీసెర్చ్ని తన అసిస్టెంట్ అయినటువంటి తన స్టూడెంట్ బాగా చేస్తుందని చెప్పి ఆ పని తన అసిస్టెంట్కి అప్పచెప్పారు. అయితే నిజంగానే చాలా క్లెవర్ అయినటువంటి ఆయన అసిస్టెంట్ అండ్ స్టూడెంట్ అయినటువంటి శ్వేత గారు ఈ అభినవ్ మిత్ర చాలా తెలివిగా గవర్నమెంట్ని ఫూల్ చేస్తూ సీక్రెట్ కోడ్ లాంగ్వేజ్లో రాసినటువంటి ఆ ఫార్ములాస్ని డీకోడ్ చేయడం జరిగింది. ఇక నేను ఆ కన్స్ట్రక్షన్ ప్లాన్లో ఉన్న ఫ్రాడ్ని కనిపెట్టి ఆ ఫార్ములాస్ అండ్ ఆ కన్స్ట్రక్షన్ ప్లాన్ ద్వారా అతను చేయాలనుకున్న అతిపెద్ద ఫ్రాడ్ని మేము కనిపెట్టాం. పాన్ ఇండియా సెలబ్రిటీ అయినటువంటి అభినవ్ మిత్ర పాన్ ఇండియా లెవెల్లోనే అతిపెద్ద ఫ్రాడ్ని ప్లాన్ చేశాడు. అదేంటంటే అండంతోనే అదంతా వింటున్న అభినవ్ మిత్ర గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలయ్యాయి భయంతో.
మరి ఇంతకీ అభినవ్ మిత్రా ప్లాన్ చేసిన ఆ ఫ్రాడ్ ఏంటి? హర్ష చెప్పినట్టుగా నిజంగానే ఇండియాలోనే ఎక్కడా ప్లేస్ లేనట్టు ఎక్కడో మారుమూల అక్కడే ఫ్యాక్టరీ పెట్టాలని అంత పంతంతో ఎంత డబ్బైనా ఇవ్వడానికి ఎందుకు రెడీ అయినట్టు? ఏం చేసైనా సరే, ఒక ఊరిని వల్లకాడు చేసైనా సరే ఆ స్థలాన్ని దక్కించుకోవాలని ఈ అభినవ్ మిత్ర ఎందుకింత ప్లాన్ చేస్తున్నాడు? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.